హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము రోటి పచ్చడి చేసుకుందామండి చికెన్ తోటి. చికెన్ రోటి పచ్చడి ఏందని అనుకోకండి, కానీ టేస్ట్ చాలా బాగుందండి. నేను ట్రై చేశాను, ఇంట్లో చేశానండి నేను. చాలా చాలా బాగుంది. అందుకే మీకు ఒకసారి నేను మీకు తొందరగా తెలియపరచాలని చెప్పి నేను పెడుతున్నాను. ఈరోజు నేను చికెన్ తెప్పించుకున్నానండి ఇంట్లో, కానీ మీ అందరికీ చూపించాలని నేను పావు కిలో సగం చికెన్ తీసి పెట్టేసి మీకోసం ఇది చేయాలని చూపిస్తున్నానండి. బోన్లెస్ చికెన్ తీసుకోండి, అసలు బోన్ అనేది ఉండకూడదండి, మొత్తం ఇట్లా ఉండాలండి. ఇట్లా తీసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం ఉప్పు అండి, కొంచెం చికెనే కాబట్టి హాఫ్ స్పూన్ చికెన్ వేసి ఉప్పు వేసానండి. ఇదిగోండి, కొంచెం ఒక చిటికెడు పసుపు, కొంచెం ఆయిల్ అండి, ఎక్కువ వద్దు. వేసి బాగా ఇట్లా కలిపేసేయండి. ఇట్లా కలిపేసేసి పొయ్యి మీద పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి పొయ్యి మీద పెట్టేసేయండి. ఈ చికెన్ నుంచి మనకు వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా అయిపోయే వరకు పెట్టండి పొయ్యి మీద. ఒకవేళ మీకు వాటర్ రాలేదనుకో, ఒకవేళ నీళ్లు పోయే అవసరం లేదు. ఒకవేళ వాటర్ రాకపోతే మీరు నీళ్ళు ఏమైనా కొంచెం వేసుకుంటే ఆ నీళ్ళు మొత్తం పోయి శుభ్రంగా చికెన్ అంతా ఉడికిపోవాలండి మనకి. అట్లా వచ్చే వరకు ఉడికించుకోండి. మనం కలుపుకున్న చికెన్ నేను పొయ్యి మీద పెట్టేశానండి. మూత పెట్టేసుకోండి, ఇంకా సిమ్లో పెట్టేసేయండి. వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోండి. చూస్తానండి, పొయ్యి పెట్టాను కదా. ఇదిగోండి, వాటర్ వచ్చింది చూసారా? ఇట్లా వాటర్ వచ్చేస్తాయి. ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలండి శుభ్రంగా. చికెన్ ఈ వాటర్ మొత్తం ఉడికిపోవాలి. ఇవి చూడండి, వాటర్ మొత్తం అయిపోయే వరకు ఉడికిచ్చేసుకోండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోండి. ఇదిగోండి, నీళ్ళు మొత్తం ఇగిరిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇదిగోండి, ఆయిల్లోనే అదే మనం ఫస్ట్ వేసిన ఆయిల్ ఏనండి ఇది. ఆ ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఆయిల్లోనే ఫ్రై అవుతుంది చూసారా? ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, నేను పొయ్యి ముట్టించి బాండి పెట్టుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి చాలు, రెండే రెండు స్పూన్లు వేసుకోండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు వేసాను నేను కొన్ని. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి పచ్చిమిరపకాయల్ని. మా కారం తగ్గట్టు నేను తీసుకున్న చికెన్కి క్వాలిటీ ప్రకారం నేను తీసుకున్నాను. అట్లా తీసేసుకోండి. మన రోటి పచ్చడి ఎట్లయితే వేపుకుంటామో సేమ్ అట్లానేనండి. ఇదిగోండి, కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. మంట సిమ్లో పెట్టుకొని అన్ని దోరగా వేపుకోండి. ఇదిగోండి, కొంచెం శనగపప్పు ఒక స్పూను. ఇదిగోండి, ఒక స్పూను మినపప్పు. ఇదిగోండి, ఒక స్పూను ధనియాలు. ఇదిగోండి, ఒక స్పూను జీలకర్ర అండి. ఇదిగోండి, అర స్పూను ఆవాలు. ఇదిగోండి, అర స్పూను మెంతులు. ఇదిగోండి, కొంచెం నేను తీసుకుంది కొంచెమే కాబట్టి కొంచెం చింతపండు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. మీకు ఆ పులుపుకు తగ్గట్టు మీరు తీసుకోండి. వేసి ఫ్రై చేసుకోండి. మన రోటి పచ్చడికి మనం ఎట్లా తయారు చేసుకుంటామో సేమ్ అట్లానే తయారు చేసుకోండి. అన్ని అట్లానే వేసి ఫ్రై చేసుకోండి. అన్ని కొంచెం మంట సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే బాగా ఎగుతాయి. ఇదిగోండి, కొద్ది లైట్గా వేగినాయి కదా. ఒక ఇంచు అల్లం ముక్కండి. ఇదిగోండి, ఒక 5-6 ఎల్లిపాయ రెబ్బలు. మీరు తీసుకున్న చికెన్ బట్టి మీరు క్వాలిటీ పెంచుకోండి. నేను తీసుకున్న దానికి ఇవి సరిపోతాయండి. మీ కారం అయినా మీ పులుపు అయినా ఏదైనా మీరు చికెన్ బట్టి మీ పులుపుని బట్టి తీసుకోండి, మీ కారం బట్టి. నేను కొంచెమే తీసుకున్నా కదా చికెన్, మీకు చూపిద్దామని కొంచెం తీసుకున్నానండి. నేను చెప్పాను కదా, మా ఇంట్లో ఆల్రెడీ చేశాను నేను, చాలా బాగుంది టేస్ట్. అందుకని నేను కొంచెం టేస్ట్ చూపిస్తున్నాను. ఆల్రెడీ మా ఇంట్లో ఉందండి పచ్చడి. ఇదిగోండి, ఇట్లా బాగా ఏగిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. ఇదిగోండి, కొద్దిగా పసుపు, కొంచెం కొత్తిమీర అండి.
ఇదిగోండి కొద్ది కరివేపాకు. మన రోటి పచ్చడి ఎట్లా చేసుకుంటామో సేమ్ అంతే అండి, మనం సేమ్ అట్లానే చేసుకోండి. మనం టమాటా రోటి పచ్చడి అట్లా చేసుకుంటాం కదా, అంటే మనం దీంట్లో టమాటా ఇట్లేదు అంతే. ఇవన్నీ సేమ్ అట్లానే వేపేసుకోండి. ఇదిగోండి ఏగిపోయింది కదా, ఇంక నేను ఆపేస్తున్నాను గ్యాస్. ఈ చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి మొత్తం మిక్సీ గిన్నెలు వేసేసాను, ఆరిపోయింది. నేను ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. ఇదిగోండి ఇట్లా పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ వేసేస్తానండి నేను. చికెన్ వేసేసి పట్టేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి, ఉప్పు వేయలేదు ఇంతవరకు మనము. ఇదిగోండి ఉప్పు మీ టేస్ట్ని తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను స్పూన్ వేసానండి. మిక్సీ పెట్టేసేయండి మళ్ళీ. ఇదిగోండి నేను పట్టేశానండి ఇది పచ్చడి చికెన్ తోటి. ఇది మాత్రం మీకు ఒకవేళ కారం సరిపోలేదు, మీరు వేసుకున్న కారం అనుకుంటే మీరు కొంచెం కారం అనే వేసుకోవచ్చండి. మన పొడి కారం ఉంటుంది కదా మన కూరలు వేసుకునేది, అదైనా మనం మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చండి. టేస్ట్ చూసుకున్న తర్వాత నేను 2 స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. ఇదిగోండి అదే స్పూన్తో 1 స్పూన్ జీలకర్ర అండి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ అండి, హాఫ్ టీ స్పూన్లో ధనియా మెంతులు. ఇదిగోండి 2 చెక్క ముక్కలండి, 4 ఇలాచి, 1 మరాఠీ మొగ్గ, 2 స్టార్ పువ్వులు, ఒక 5 లవంగాలండి. ఇది ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నానండి నేను. ఇదిగోండి మిక్సీలో పోసుకున్నాను. ఎంత ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. నిమ్మకాయ రసం తీసుకున్నానండి నేను. దాంట్లోకి మనం ఇందాక పట్టుకున్న మసాలా పొడిని కలిపేసుకున్నాము నిమ్మకాయ రసంలోకి. ఇదిగోండి ఇట్లా కలిపేసుకోండి నిమ్మకాయ రసంలోకి మసాలా పొడి. ఇదిగోండి మసాలా మనం ఇట్లా నిమ్మకాయ రసంలో కలుపుకోవడం వల్ల బాగా చికెన్ పచ్చడి బాగా కలిసిపోతుందండి, టేస్ట్ బాగా వస్తుంది. మీరు ఫస్ట్ మనం మిక్సీ పట్టేటప్పుడు మనం కొంచెం చింతపండు వేసుకున్నాం కదా, దాన్ని చూసి మీరు నిమ్మకాయ రసం పోసుకోండి. నేను ఒక చిన్న కాయ తీసుకున్నాను అండి నిమ్మకాయ. ఆ రసంలోకి ఒక 2 స్పూన్లు నేను మసాలా పొడి కలిపాను. మీరు చూసుకొని కలుపుకోండి. ఇదిగోండి ఇట్లా కలిపేసేయండి. ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. పొయ్యి మీద బాండి పెట్టేసి నేను 3 స్పూన్లు నూనె వేసుకున్నానండి. నూనె వేడవుతుంది. ఇదిగోండి ఒక అర స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇదిగోండి అర స్పూను జీలకర్ర. బాగా వేపేసుకోండి. ఇదిగోండి బాగా వేగిపోయింది కదా, కొంచెం కరివేపాకు వేసేయండి. చికెన్ అంతా వేసేసి ఫ్రై చేసుకోండి. దీంట్లో కొంచెం గ్యాస్ పని చేసాం కదా, ఆయిల్ మొత్తం కలిపేసుకోండి. ఇంతే అండి, అయిపోయింది చికెన్ పచ్చడి, రోటి పచ్చడి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మేము చేసుకుని ఆల్రెడీ తిన్నాము, చాలా బాగుంది. మీ అందరి కోసం మేము చేస్తున్నామండి ఈరోజు. టేస్ట్ మాత్రం బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి అయిపోయిందండి చికెన్ రోటి పచ్చడి అండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి.
Like, share and subscribe our channel. ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.